Hi friends, welcome back to my channel all in one ujwala. ఈరోజు అయితే భాష్యం స్కూల్లో Dussehra celebrations ఎలా చేశారో చూద్దాం, వచ్చేసేయండి. పిల్లలకైతే సెలవులు ఇచ్చేస్తారు కదా, అందుకని చెప్పి సెలవులు ఇవ్వడానికి ముందు రోజే స్కూల్లో అయితే దసరా పండగకి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. ముందైతే చక్కగా మేము తీసుకొచ్చిన బంతిపూలన్నీ గుచ్చుతూ ఉన్నాము. టీచింగ్ స్టాఫ్ అయితే పైన పిల్లలు ఎగ్జామ్ పెట్టడంలో బిజీగా ఉన్నారు. నాన్ టీచింగ్ స్టాఫ్ మొత్తం అమ్మవారిని రెడీ చేయటం, పూల దండలు గుచ్చడం అన్నీ అయితే చక్కగా చేసేస్తున్నారు. రెండు పనులు ఆగకుండా జరగాలి కదా. చక్కగా అయితే అమ్మవారిని అయితే అలంకరించేశారు. అమ్మవారు చూడటానికి చాలా చక్కగా ఉన్నారు కదా. నాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆ తర్వాత అయితే మేము గుచ్చిన పూలన్నీ అయితే మేడం గారు బతుకమ్మను అయితే తయారు చేశారు. డెకరేషన్ చేస్తుంటే బయట అయితే మిగిలిన స్టాఫ్ అంతా ముందైతే ముగ్గు వేసి చక్కగా పూలతోట అయితే అలా డెకరేషన్ చేస్తున్నారు. డెకరేషన్ అయితే సూపర్గా వచ్చింది. డెకరేషన్ చేసిన తర్వాత దసరా శుభాకాంక్షలను పూలతోనే రాసి భాష్యం Sattenapalli one అని రాశారు. చక్కగా అయితే అలంకరించిన అమ్మవారిని తీసుకొచ్చి స్టేజ్ మీద చూసి పెట్టారనమాట. ఆ తర్వాత అయితే పిల్లలు తీసుకొచ్చిన ఆ బతుకమ్మలన్నింటినీ అమ్మవారి ముందు పెట్టారు. అలాగే తీసుకొచ్చిన ప్రతి ఒక్క పేరెంటు ప్రసాదాలు తీసుకొచ్చారు. అలాగే స్టాఫ్ కూడా ప్రసాదం తీసుకొస్తే అవన్నీ అమ్మవారికి ప్రసాదాలు సమర్పించేశారనమాట. పూజ చేసేసి చక్కగా అలంకారం అయితే సూపర్గా కుదిరింది. ఆ తర్వాత అయితే పిల్లలు చాలా చక్కగా అమ్మవారి అలంకారాల్లో రెడీ అయ్యి వచ్చారు. చూడటానికి అయితే చిన్న పిల్లలు చాలా ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉన్నారు కదా. హై స్కూల్ పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పి చామ్స్ పిల్లల వరకే ఎలా చేశారనమాట పండగ సెలబ్రేషన్స్కి. చాలా పిల్లలు చూడండి చాలా ముచ్చటగా కూర్చొని చూస్తున్నారు. మిగిలిన పిల్లలు అయితే అక్కడ కూర్చున్నారు. ఆ తర్వాత పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేశాం కదా, పేరెంట్స్ కూడా చక్కగా వచ్చి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. తర్వాత అయితే పిల్లలకి దసరా పండగ విశిష్టతల గురించి సార్ అయితే చక్కగా వివరించారు. ఇప్పుడు పిల్లలకైతే పండగలు అంటే ఏంటి అనేది మనం చెప్తేనే తెలుస్తుంది. అందుకని చెప్పి ప్రతి ఒక్క పిల్లలకైతే దసరా పండగ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని చెప్పి సార్ అయితే చక్కగా చెప్పారనమాట. ఆ తర్వాత వచ్చిన పేరెంట్స్తో ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేశారు. మా డ్యాన్స్ మాస్టర్ అయితే వాళ్ళకి కోలాటాలు నేర్పించి చక్కగా అయితే కొంచెంసేపు అమ్మవారి ముందు అయితే కోలాటాలు అయితే వేయించడం స్టార్ట్ చేశారనమాట. డ్యాన్స్ మాస్టర్ చెప్పిన చెప్పుల కంటే కూడా వాళ్ళు వేసినవి అయితే చాలా బాగున్నాయి. పండగ సెలబ్రేషన్స్ అయితే స్కూల్లో సూపర్గా జరిగాయి అనమాట. చక్కగా చూడటానికైతే కనుల పండగగా జరిగింది. ఇంతకీ మీ స్కూల్లో ఇలాంటి సెలబ్రేషన్స్ ఎప్పుడైనా చేశారా? చేస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. భాష్యం స్కూల్లో అయితే ఇలా సెలబ్రేషన్ చేశారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన వీడియో ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ చేసి వెళ్ళండి తప్పకుండా. ఓకేనా? బాయ్.